హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి నేడు తాజా సమాచారం అనమాట. సో ఈ వీడియోలో వచ్చేసి రెండు నుంచి మూడు అప్డేట్స్ ఉన్నాయి. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే జనవరి పదహారో తారీఖు అండి. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి ఇక ఉద్యోగులకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం లక్షలాది మంది అదేవిధంగా పెన్షనర్లు, కుటుంబ పెన్షన్లకు పెద్ద ఊరట అయితే కలిగించే నిర్ణయం తీసుకోవడం జరిగింది కదా. ఇందులో వచ్చేసి ఫైనాన్స్ సంబంధించి హెచ్ఆర్ఎం డాట్ వి విభాగంలో జారీ చేసిన G O M S number zero three కావచ్చు. ఎప్పుడంటే పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై ఆరున ప్రకారం పెన్షన్లకు అందించే డియర్నెస్ రిలీఫ్ ఏదైతే డిఆర్ అంటే డిఆర్ను ముప్పై పాయింట్ సున్నా మూడు శాతం నుంచి ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతానికి పెంచుతూ ఉత్తర్వులు అయితే వెలువడడం జరిగింది కదా. సో ఈ నిర్ణయం వల్ల మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం పాయింట్ల మేర పెంపు అమల్లోకి వచ్చి రాష్ట్ర ఉన్న ఉద్యోగులకు రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది కుటుంబాలకు గణనీయమైన ఆర్థిక లాభం చేకూరే ప్రయోజనం అయితే కలిగించారు. పెరిగిన డిఎల్ అనేది రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి వెనక్కి అమలు చేయనున్నారు. అంటే రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మొత్తం ముప్పై నెలలకు సంబంధించిన బకాయిలు ఒకేసారి చెల్లించున్నారనమాట. ఒక గుడ్ న్యూస్. ఎందుకంటే మొత్తం జనవరి ఇరవై ఆరు పెన్షన్తో కలిపి ఇవ్వనుండగా సాధారణంగా ఫిబ్రవరి ఒకటి పెన్షన్లు జమ అవుతుండడంతో నెలాఖరులోగా పెన్షన్ల ఖాతాలో జమ మొత్తం చే జారీ చేయనున్నారనమాట. డియర్నెస్ రిలీఫ్ అంటే ధరల పెరుగుదల ప్రభావాన్ని తగ్గించేది రిటైర్డ్ ఉద్యోగులకు కుటుంబ పెన్షన్లకు సంబంధించి బేసిక్ ఏదైతే పెన్షన్ శాతం రూపంలో ప్రభుత్వం ఇచ్చే అదనపు ఆర్థిక సాయం కింద అయితే పరిగణిస్తూ ఉంటాం. జీవన వ్యయం పెరుగుతున్న నేపథ్యంలో ఖర్చులు కాలానుగుణంగా ఈ రేటును సవరించుతూ తెలంగాణ ప్రభుత్వం గత పీఆర్సీ ఆధారంగా డిఆర్ను అమలు అవుతుంది. ఉదాహరణకు ఒక పెన్షన్ ఏదైతే పెన్షనర్ బేసిక్ పెన్షన్ ఇరవై వేలు అయితే ఇప్పటి వరకు డిఆర్ అనేది ఆరు ఆరు వేల ఆరు రూపాయలు అయితే పొందేవారు. తాజాగా పెంపుతో ఆరు వేల ఏడు వందల ముప్పై నాలుగు ఐదు చేరుతుంది. అంటే నెలకు ఏడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు అదనంగా లభిస్తాయి అనమాట. ముప్పై నెలల బకాయిలు కలిపితే ఇరవై ఒక వెయ్యి ఎనిమిది వందల నలభై రూపాయలు అదనంగా మొత్తం అయితే అందుతాయి అనమాట. సో దీనివల్ల నిర్ణయం వల్ల చాలా లాభం అయితే కలుగుతుందని చెప్తున్నారు అనమాట కొత్తగా. సో ఇందుకు సంబంధించి ముఖ్యంగా చూసుకున్నట్లయితే కొత్త పెన్షన్ ఏరియర్ ఎంత వస్తాయని తెలుసుకోవాలంటే పెన్షన్లు తమ పీపీఓ నంబర్ ద్వారా ఆన్లైన్లో క్యాలిక్యులేటర్ సహాయంతో సులభంగా మనం వీటిని లెక్కించే అవకాశం అయితే ఉంది. ఇందుకోసం ప్రత్యేకంగా రూపొందించిన వెబ్సైట్ పీపీఓ నంబర్ నమోదు చేసి తాజా పెన్షన్ మొత్తం బకాయిల వివరాలు అయితే ఉంటాయి. కాబట్టి ఈ ఉత్తర్వుల ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లకు కుటుంబ పెన్షన్లతో పాటు యూజీసీ, ఏఐసిటిఈ న్యాయ విభాగానికి చెందిన పెన్షన్లు వర్తిస్తాయన్నమాట. సంక్రాంతి పండుగ వేళ వచ్చినటువంటి ఈ నిర్ణయం పెన్షన్లో ఆనందాన్ని నింపగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మెరుగుపడడానికి కొత్తగా ఇలాంటి సంక్షేమ చర్యలు కొనసాగుతాయని చెప్పేసి ప్రభుత్వం అనేది సంకేతాలు కూడా అందిస్తున్నారు. కాబట్టి ఒక గుడ్ని చెప్పే ప్రయత్నం అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో ఇక మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి అంటే సంక్రాంతి పండుగ వేళ ఉద్యోగులు కేంద్ర గుడ్ న్యూస్. ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమ కోసం అద్భుతమైన పథకాన్ని తీసుకొచ్చింది. ఈ పథకం ఏంటంటే కంపోజిట్ శాలరీ అకౌంట్ ప్యాకేజ్ పథకం అనమాట. సో జనవరి పద్నాలుగున ఆర్థిక సేవల విభాగం కార్యదర్శి నాగరాజు అధికారికంగా ప్రారంభించారనమాట. అసలు ఏం చేస్తున్నారు, ఏంటి, దీనివల్ల ఉపయోగాలు ఏంటి చూద్దాం. State Bank of India chairman కావచ్చు, జాతీయ బ్యాంకులు ఎండీలు కావచ్చు, తదితరులు అందరికీ కూడా సంక్షేమంలో పాల్గొనడం జరిగింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పథకానికి సంబంధించి అన్ని ప్రయోజనాలు అందించాలని ఆర్థిక సేవలను అన్ని ప్రభుత్వ రంగ బ్యాంకులకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఒకటే కాదు, అన్ని రకాల బ్యాంకులకు బ్యాంకుల సహకారంతో పథకం ద్వారా కేంద్ర శాలరీలు ఒకే శాలరీ అకౌంట్లో బ్యాంకింగ్, ఇన్సూరెన్స్, కార్డు, ప్రీమియం బెనిఫిట్స్ అయితే దీనివల్ల పొందవచ్చు అని చెప్తున్నారు. అదేవిధంగా ఒకటి పాయింట్ ఐదు కోట్ల వరకు ప్రమాద బీమా, తక్కువ వడ్డీ రేట్లకు రుణాలు వంటి దీనివల్ల ఈజీ యాక్సెస్ అనేది ఉంటుందన్నమాట. అదేవిధంగా కంపోజింగ్ శాలరీ అకౌంట్ ప్యాకేజ్ అంటే ఏంటంటే ఇందులో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఇకపైన బ్యాంకింగ్, ఇన్సూరెన్స్ ప్రయోజనాలు ఒకే అకౌంట్ ద్వారా చేసుకోవడానికి ఛాన్స్ ఇచ్చారు. వేరు వేరు ప్ర ప్రదేశాలకు ప్రయాణాలు ఉండవు. గ్రూప్ ఏబిసి సహా అన్ని వర్గాల కోసం కేంద్ర ప్రభుత్వం రూపొందించిన ఈ జీతం అకౌంట్కు బ్యాంకింగ్, ఇన్సూరెన్స్ కార్డు ప్రయోజనాలు అయితే లభిస్తాయి అనమాట. సింగిల్ అకౌంట్ మరెన్నో ప్రయోజనాలు రెండు వేల నలభై ఏడు నాటికి అందరికీ కూడా అందించే లక్ష్యంతో ఈ పథకాన్ని అయితే అమలు చేస్తున్నారు. బ్యాంకింగ్, బీమా కార్డులు సేవలు అన్నీ కూడా ఒకే విధంగా ఉండే విధంగా ఇందులో వచ్చేసి ఒకటి బ్యాంకింగ్ సౌకర్యాలు, బీమా కవరేజ్, డిజిటల్ కార్డులు బెనిఫిట్స్ అయితే ఉంటాయి అన్నమాట. దీంట్లో వచ్చేసి సౌకర్యాలు అంటే జీరో బ్యాలెన్స్ శాలరీ ఉంటుంది, ఆర్టీజీఎస్, ఎన్ఈఎఫ్టి, యూపీఐ వంటి ఏదైతే సౌకర్యాలు ఉచితంగా ఉంటాయి. గృహ నిర్మాణం, విద్య, వాహనాలు, వ్యక్తిగత రుణాలు రాయితీలు అయితే ఉంటాయి. లోన్ ప్రాసెసింగ్ ఛార్జీలు అయితే తగ్గింపు, లాకర్ అద్దె మినహాయింపు ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. సో ఇవన్నీ కవరేజ్ అయితే చేయబోతున్నారు. వ్యక్తిగత ప్రమాద బీమా ఒక కోటిన్నర వరకు, రెండు కోట్ల వరకు విమాన ప్రమాద బీమా, ఒకటి పాయింట్ ఐదు వరకు శాశ్వత పూర్తి వైకల్యం కవరేజ్, ఇరవై లక్షల వరకు ఇక ఇన్బుల్టీ టర్మ్ జీవిత బీమా అయితే ఉంటుంది. బేసిక్ టాప్ ఆప్షన్లు, సెల్ఫీ ఇవన్నీ కూడా ఉంటాయి. డెబిట్ కార్డు, క్రెడిట్ కార్డు ఫీచర్లు కూడా ఉంటాయన్నమాట. సో ఇక ఇక ముఖ్యంగా మీరు గుడ్ న్యూస్ అనేది చెప్పే ప్రయత్నం అయితే చేయడం జరిగింది అనమాట ఇవన్నీ కూడా. సో మరొక అప్డేట్ అయితే చూసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం వృద్ధుల సంక్షేమం కోసం కీలక నిర్ణయం తీసుకుంది. గతంలో ఉద్యోగులు అంతా తల్లిదండ్రులు చూడాలని, లేదంటే వారి జీతం కోత విధించిన డబ్బును తల్లిదండ్రులకు ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా చెప్పారు కదా. తాజాగా వచ్చేసి వృద్ధుల కోసం ప్రణామ్ డే కేర్ సెంటర్ల పేరుతో వినూత్న కార్యక్రమాన్ని తెలంగాణ సర్కార్ అయితే ప్రారంభించింది అనమాట. దీంట్లో వృద్ధుల కోసం ప్రభుత్వ సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. కేంద్రాలు ఆదివారం ప్రభుత్వ సెలవు దినాలు మినహా మిగతా పని దినాలు ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు తెరిచి ఉంటాయి. ఇక్కడ వృద్ధులకు వారానికి ఒకసారి ప్రాథమిక వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. డాక్టర్లు ప్రిస్క్రిప్షన్ ఆధారంగా అవసరమైన మందులు ఉచితంగా అయితే అందిస్తారు. వీరి మానసిక శారీరక ఆరోగ్యానికి డే కేర్ సెంటర్లు ఎంతగానో దోహదపడతాయి. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి జనవరి పన్నెండున ఈ కేంద్రాన్ని అంటే లాంఛనంగా అయితే ప్రారంభించినట్లు తెలుస్తుంది కదా. సీనియర్ సిటిజన్లకు సంబంధించి వృద్ధులకు పౌష్టికాహారం రోజుకు ఒకసారి వృద్ధులకు పౌష్టికాహారాన్ని కూడా అందజేస్తున్నారు. ఇందులో వచ్చేసి మొత్తం ముప్పై ఏడు ప్రణమ్ డే కేర్ సెంటర్లు, ప్రతి జిల్లాలో కేంద్రం ఒక సెంటర్లు, ఈ రకంగా హన్మకొండ అదేవిధంగా జిల్లాలు రెండు చొప్పున కేంద్రాలు అయితే ఏర్పాటు అయితే చేశారు. మిగతా హైదరాబాదు చుట్టుపక్కల మల్కాజ్గిరి అదేవిధంగా రంగారెడ్డి ఏరియాలో అయితే ఉన్నట్టు చెప్తున్నారు. అరవై ఏళ్ళు పైబడిన వారికి సేవలు అయితే అందుతాయని చెప్తున్నారు అనమాట మొత్తానికి.
తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఎన్నికల సమరానికి రంగం సిద్ధమైనట్టు తెలుస్తుంది. ఎందుకంటే మరో ఎన్నిక ఏదైతే వచ్చే వారం మున్సిపల్ ఎన్నికలకు షెడ్యూల్ అయితే రిలీజ్ కానున్నట్టు చెప్తున్నారు. మొత్తం నూట ఇరవై మున్సిపాలిటీలో ఓటర్ల జాబితాను ఇప్పటికే విడుదల చేశారు కదా. సో దీనికి సంబంధించి కసరత్తు అయితే స్టార్ట్ చేసినట్లు చెప్తున్నారు అనమాట. మొత్తానికి అయితే ఎలక్షన్లకు సంబంధించి ఫిబ్రవరి అంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకు ఏదైతే వారం వచ్చే వారంలో ఈ ఎలక్షన్ సంబంధించి నోటిఫికేషన్ కూడా రిలీజ్ అయ్యే అవకాశాలు అయితే.